ఒకరోజు కూరగాయలు తినరు కదా. మనోడు కూడా ఆ కోవకు సంబంధించినోడేమో అని. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఆల్రెడీ చెక్ చేసిన, మళ్ళీ మీకు కూడా చూపెడుతున్నా. ఇగో బీజీ చూసుకోరు, మొత్తం గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. Door original. ఇది కూడా ఓకే. ఇక్కడ చిన్న డెంట్ ఉంది, టైర్ గుండు ఉంది, టైర్లు లేవు బండికి. ఇది కూడా waste tyre. Rakesh master, insurance ఉందా? 2023? స్టెప్నీ టైర్, సిల్ టైర్ ఉంది సార్. డిక్కీలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా లేదు, డిక్కీ అంతా ఓకే. స్టెప్నీ సిల్ టైర్ ఉంది. ALTO 800. ఇక్కడ ఒక గీత ఉంది, బంపర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. టైర్లు అయితే ఏం బాగాలేవు సార్, స్టెప్నీ తప్ప. ఈ డోర్ కూడా ఒరిజినల్. వెనకాల మాన్యువల్ ఉంటుంది సార్ తింపుకునేది. ముంగట ఫ్రంట్ పవర్ విండోస్ వస్తాయి. ఇక ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉన్నాయి. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,13,289 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒరిజినల్ ఉంది బండి అయితే, యాక్సిడెంట్ బండి కాదు. ఇక్కడ దెబ్బ తాకింది, ఇక్కడ రస్టింగ్ వచ్చింది సార్ ఈ డోర్కు. ఆ డోర్లో నీళ్ళు ఆగినట్టుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది బంపర్తో సహా. లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది, అప్రాన్ కూడా ఓకే ఉంది. బానట్ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంజన్ కూడా ఓకే ఉంది సార్ నీట్గా.
దా. ఎంత రేటు?
2.90.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 10th జనవరి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి ALTO 800 LXi, 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2017 మే రిజిస్ట్రేషన్, 2032 మే వరకు జీవితకాలం ఉంది. 2024 ఏడో నెల 10 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బండికి నాలుగిటికి నాలుగు జీరో ఉన్నాయి టైర్లు. టైర్లు వేసుకోవాలి. ఇంకో మా అంటే ఒక 10,000, 5,000 తిరిగితే అంతకు మించి తిరిగాయి. స్టెపిని ఒకటి సిల్ టైర్లు ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. 1,13,000 కిలోమీటర్ తిరిగింది. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. TS 15 మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 2,90,000 చెప్తుండు. 2017 ఒకటో నెల తయారైంది. 2017 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 ఐదో నెల 23 తారీఖు వరకు జీవితకాలం ఉంది. 2024 ఏడో నెల 10 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒరిజినల్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే, ఎక్కడ రీప్లేస్ లేదు, డెంటింగ్ పెయింటింగ్ లేదు, బంపర్లతో సహా ఒరిజినలే. చిన్న చిన్న బంపర్ల గీతలు పడ్డాయి. రైట్ సైడ్ ఫస్ట్ డోర్కు రస్టింగ్ వచ్చింది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ 2,90,000 చెప్తుండు. 1,13,000 కిలోమీటర్ తిరిగింది. మారుతి ALTO 800 ప్యూర్ పెట్రోల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది, 17 మోడల్ కాబట్టి. కస్టమర్ ధర 2,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయర్రి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.